పోలీసులు కూడా బాధితులే ఈ ప్రభుత్వంలో వాడకు కూడా జీతాలు సరిగా రావడం లేదు పిఆర్సీ లేదు ప్రావిడెంట్ ఫండ్ లేదు డిఏలు లేవు లేవు చాలీ చాలని జీతం ఇంకో పక్క ఇవ్వాల్సిన బకాయిలు కూడా ఇవ్వకుండా నిన్నే విశాఖపట్నంలో ఒక కానిస్టేబుల్ ఆర్థిక ఇబ్బందులతో రివాల్వర్ తో చనిపోయాడంటే ఎంత బాధ తమ్ముళ్ళు మీకు బాధ అనిపించదా అని అడుగుతున్నా ఇది ప్రభుత్వ త్యావన కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఈరోజే చీరాల్లో ట్రాక్టర్ లో డెడ్ బాడీ వచ్చింది ఇసుక ట్రాక్టర్ లో డెడ్ బాడీ శవం వచ్చింది అంటే మనుషులను చంపడం ఎంత ఈజీ అయిపోయిందో మీరే ఒక్కసారి గుర్తుపెట్టుకోండి ఒకప్పుడు ఒకరు చంపేస్తే పెద్ద కమోషన్ ఉండేది ఇప్పుడు చంపి ఇంటికి పంపించినా ట్రాక్టర్లో పంపించిన పంపించినా మనం అందరం స్పందించదంటే నీ ప్రాణానికి విలువ ఉందా తమ్ముళ్ళు అని అడుగుతున్నా గ్యారంటీ ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా ఈ ఉన్మాదుల పాలనలో మనకు రక్షణ ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా పోలీసులకు హామీ ఇస్తున్నా మళ్ళీ మీకు ఇబ్బందులుండవు మీరు కూడా ప్రజాస్వామ్యాన్ని కాపాడండి ఈ దుర్మార్గుడి చేతుల్లో రాష్ట్రాన్ని బలిదీద్దండి